డ్యాంలో ఈరోజు రైతులకు ఏ పొలాల్లో వాళ్ళకు నీరు నిండాలంటని ఈరోజు చెక్ డ్యాంలో మన ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది. అవి ఆపడానికి కేటీఆర్ వస్తుండా? ఏ ముఖం పెట్టుకొని సిగ్గు శరం లేకుండా నువ్వు కోసిగి ప్రాంతానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అంటే ఈ పత్రికా ముఖంగా అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఈరోజు కమిషన్లకు కకృతి పడి గత 5 ఏళ్ళు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులని, ఇక్కడున్న సామాన్య ప్రజల్ని పీడించి భూమిలో కన్నదమ్ములు గొడవలు పెట్టి వాళ్ళందరూ విడగొట్టి ఈరోజు ఈ ప్రాంతాన్ని అచ్ఛిన్నం చేసినందుకు ఈరోజు నరేందర్ రెడ్డి, ఈరోజు కేటీఆర్ తీసుకొస్తున్నావా? నీకు సిగ్గు శరం లజ్జ ఉంటే మళ్ళోసారి కొడంగల్ కరుగు పెట్టరాదని ఈ పత్రికా ముఖంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డలు అందరు కలిసిమెలిసిగా అన్నదమ్ములుగా ఉండాలంటని, ఈ ప్రాంతాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేయాలంటని ముఖ్యమంత్రి గారు కలగంటున్నారు. ఆ కలలకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళ చెమట ఓడ్చి కష్టపడుతున్నారు. పార్టీలకు అతీతంగా ఏ స్కీమ్ వచ్చినా ఇంతకుముందు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వస్తుంటే టీఆర్ఎస్ నాయకులకు ఇండ్లు కానీ ఏమొస్తుంటే స్కీమ్లు పెట్టి దళిత బంధు కానీ వాళ్ళ పార్టీ నాయకులకు ఇస్తుర్రు. ఈరోజు స్వచ్ఛందంగా గ్రామ సభలు పెట్టి ఎవరికి అర్హులు ఉన్నారో, ఎవరైతే నిజమైన లబ్ధిదారులలో వాళ్ళకి ఈరోజు ఇండ్లు కానీ, ఈరోజు రైతు భరోసా కానీ ఏదున్నా కూడా మేము స్వచ్ఛందంగా ఆ లబ్ధిదారులకు చెందే విధంగా గ్రామ సభలు రచ్చకట్ట ముందల గ్రామ సభలు పెట్టి మేము పథకాలు ఇస్తున్నాం. మీలాగా నాలుగు గోడల మధ్యలో కూర్చొని పథకాలు రూపొందిస్తలే. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు వెళ్ళండి గ్రామాలకు, గ్రామాల్లో రూపొందించి అధికారు ప్రజల వద్దకు అధికారులు పంపించి ఈరోజు కలెక్టర్ కానీ, కలెక్టర్ ఒక ఊరికి చూడని రోజులో ఈరోజు కలెక్టర్ గారు ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి విచ్చేసి ఈరోజు గ్రామాలని అభివృద్ధి చేస్తున్నందుకు మీరు ఓర్వలేక వస్తురా? ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి టీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా మొన్న పార్లమెంట్లో ఎన్నికలు గుండు సున్నా వచ్చింది, ఇప్పుడు కూడా మా గుండు సున్నా వస్తాను భయంతో ఈరోజు డ్రామా రావు, డ్రామా లేనికే కోసిగికి వస్తున్నాడు. ప్రజలారా, టీఆర్ఎస్ నాయకులారా, మీరు గ్రహించాలి. ఎందుకంటే మీరు కూడా మా సహచర నాయకులే, మా ఊరు నాయకులే, మా గ్రామ నాయకులే, మీరందరూ మా ప్రాంతవాసులే. ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మనమందరం పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి గారు బలోపేతం చేద్దాం. కేటీఆర్, నరేంద్ర రెడ్డి మాయ మాటలకు మీరు మోసపోయి మీరు ఏవో విధంగా చేసి ఈ ప్రాంతానికి మనం అభివృద్ధి అడ్డుకొని చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోవాలా, చరిత్రని సృష్టించే అరే పలానా నాయకులుండ్రి అందరు కలిసిమెలిసిగా అభివృద్ధి చేసుకున్నారంటని ఆ విధంగా ఉండాలంటని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ముఖం పెట్టుకొని సిగ్గు శరం లేకుండా నువ్వు కోసిగి ప్రాంతానికి ఏ ముఖం పెట్టుకొని వస్తున్నావు అంటే ఈ పత్రికా ముఖంగా అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు పట్నం నరేందర్ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే గారు ఈరోజు కమిషన్లకు కకృతి పడి గత 5 ఏళ్ళు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులని, ఇక్కడున్న సామాన్య ప్రజల్ని పీడించి భూమిలో కన్నదమ్ములు గొడవలు పెట్టి వాళ్ళందరూ విడగొట్టి ఈరోజు ఈ ప్రాంతాన్ని అచ్ఛిన్నం చేసినందుకు ఈరోజు నరేందర్ రెడ్డి, ఈరోజు కేటీఆర్ తీసుకొస్తున్నావా? నీకు సిగ్గు శరం లజ్జ ఉంటే మళ్ళోసారి కొడంగల్ అడుగు పెట్టరాదని ఈ పత్రికాముఖంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంత బిడ్డలు అందరు కలిసిమెలిసిగా అన్నదమ్ములుగా ఉండాలంటని, ఈ ప్రాంతాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేయాలంటని ముఖ్యమంత్రి గారు కలగంటున్నారు. ఆ కలలకు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వాళ్ళ చెమట ఓడ్చి కష్టపడుతున్నారు. పార్టీలకు అతీతంగా ఏ స్కీమ్ వచ్చినా ఇంతకుముందు కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ వస్తుంటే టీఆర్ఎస్ నాయకులకు ఇండ్లు కానీ ఏమొస్తుంటే స్కీములు పెట్టి దళిత బంధు కానీ వాళ్ళ పార్టీ నాయకులకు ఇస్తుర్రు. ఈరోజు స్వచ్ఛందంగా గ్రామ సభలు పెట్టి ఎవరికి అర్హులు ఉన్నారో, ఎవరైతే నిజమైన లబ్ధిదారులలో వాళ్ళకి ఈరోజు ఇండ్లు కానీ, ఈరోజు రైతు భరోసా కానీ ఏదున్నా కూడా మేము స్వచ్ఛందంగా ఆ లబ్ధిదారులకు చెందే విధంగా గ్రామ సభలు రచ్చకట్ట ముందల గ్రామ సభలు పెట్టి మేము పథకాలు ఇస్తున్నాం. మీలాగా నాలుగు గోడల మధ్యలో కూర్చొని పథకాలు రూపొందిస్తలే. ఈరోజు ముఖ్యమంత్రి గారు మీరు వెళ్ళండి గ్రామాలకు, గ్రామాల్లో రూపొందించి అధికారు ప్రజలకు వద్దకు అధికారులు పంపించి ఈరోజు కలెక్టర్ కానీ, కలెక్టర్ ఒక ఊరికి చూడని రోజులో ఈరోజు కలెక్టర్ గారు ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి విచ్చేసి ఈరోజు గ్రామాలని అభివృద్ధి చేస్తున్నందుకు మీరు ఓర్వలేక వస్తురా? ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి టీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా మొన్న పార్లమెంట్లో ఎన్నికలు గుండు సున్నా వచ్చింది, ఇప్పుడు కూడా మాకు గుండు సున్నా వస్తాను భయంతో ఈరోజు డ్రామా రావు, డ్రామా లేనికే రోజుకి వస్తున్నాడు. ప్రజలారా, టీఆర్ఎస్ నాయకులారా, మీరు గ్రహించాలి. ఎందుకంటే మీరు కూడా మా సహచర నాయకులే, మా ఊరు నాయకులే, మా గ్రామ నాయకులే, మీరందరూ మా ప్రాంతవాసులే. ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి మనమందరం పార్టీలకు అతీతంగా ముఖ్యమంత్రి గారు బలోపేతం చేద్దాం. కేటీఆర్, నరేంద్ర రెడ్డి మాయ మాటలకు మీరు మోసపోయి మీరు ఏవేవో విధంగా చేసి ఈ ప్రాంతానికి మనం అభివృద్ధి అడ్డుకొని చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోవాలా? చరిత్రని సృష్టించే అరే పలానా నాయకులుండి అందరు కలిసిమెలిసిగా అభివృద్ధి చేసుకున్నారంటని ఆ విధంగా ఉండాలంటని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.